హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మైదా వాడకుండా గోధుమ పిండితోటి బెల్లం గవ్వలని ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. బెల్లం గవ్వలకి పిండిని ఈ విధంగా కలుపుకుంటే ఎక్స్ట్రా టేస్ట్గా ఇంకా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. మనకి 20 రోజుల పైనే నిల్వ కూడా ఉంటాయి. ముందుగా పిండిని కలుపుకోవడం కోసం వెడల్పుగా ఉండే పళ్ళెం కానీ లేదంటే బేసన్ కానీ తీసుకొని అందులోకి 2 గ్లాసుల గోధుమ పిండిని తీసుకోవాలి. అర గ్లాసు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలి. తెల్ల గోధుమ రవ్వ వేయడం వలన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని మొదట వీటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి పావు గ్లాసు ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన ఆయిల్ వేయడం వలన ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఆయిల్ని పిండిలో వేయగానే ఈ విధంగా నొరగలాగా రావాలండి. అప్పుడు కరెక్ట్ వేడిగా ఉన్నట్లు. ఇప్పుడు మొదట స్పూన్ తోటి కానీ గరిటెతోటి కానీ వేడిగా ఉంటుంది కాబట్టి బాగా కలిసేలాగా కలుపుకొని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత చేతితోటి బాగా కలుపుకోవాలి. నూనె ప్లేస్లో కరిగించిన నెయ్యి లేదంటే వెన్ననైనా ఇదే క్వాంటిటీలో తీసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకునేవారు ఇవే కొలతలని డబల్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ విధంగా నూనె అంతా పిండికి బాగా పట్టించి ఇలా పట్టుకుని చూస్తే ముద్దలాగా అవ్వాలండి. అప్పుడే మనం వేసిన నూనె కరెక్ట్గా సరిపోయినట్లు. అలా ముద్ద అవ్వకపోతే మరికొంచెం నూనెని వేడి చేసుకుని కలుపుకోవచ్చు. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు నార్మల్వేనండి, వేడి నీళ్లు కాదు. ఆల్రెడీ నూనెని వేడి చేసి వేసాం కాబట్టి ఇంకా వేడి నీళ్లు అవసరం ఉండదు. పిండిని కలుపుకోవడానికి కొద్దిగా వాటర్ ఎక్కువగానే పడతాయండి. రవ్వ వేసాం కాబట్టి రవ్వ వాటర్ని పీల్చుకుని సాఫ్ట్గా అవ్వడానికి కొంత టైం పడుతుందండి. అందువల్ల ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు రవ్వ వాటర్ని పీల్చుకొని మరికొంచెం సాఫ్ట్గా అవుతుందండి. గవ్వల బల్ల లేనట్లయితే ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదండి, నూనె వాడ్చుకునేది, వాటితోటైనా గవ్వలని తయారు చేసుకోవచ్చు. ముందుగా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. పెద్ద సైజుగా తయారు చేసుకుంటే మనం గవ్వలు చేసేటప్పుడు మరికొంచెం సైజు పెరుగుతుందండి. అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మందంగా వస్తాయి. అలా కాకుండా చిన్న చిన్న బాల్స్ని తయారు చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పిండి డ్రైగా అయిపోకుండా మూత పెట్టుకోవచ్చండి. ఇంకా పిండిని నానబెట్టనవసరం లేదండి, వెంటనే కూడా గవ్వలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు గవ్వల పీటకి ఆయిల్ రాసుకుని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా బొటన వేలుతోటి గవ్వలని తయారు చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకుని పెట్టుకోవాలి.
ఇలా స్ట్రైనర్ తోటి కూడా గవ్వలని తయారు చేసుకోవచ్చండి. కొత్త దువ్వెన ఉంటే కొత్త దువ్వెన మీద కూడా గవ్వలని తయారు చేసుకోవచ్చు. ఇలా గవ్వలని తయారు చేసుకున్న తర్వాత పిండి డ్రైగా అయిపోకుండా ఒక పొడి క్లాత్ కప్పుకుని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొద్దిగా పైకి తేలుతూ ఉండగా రెండో వెంపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉన్నట్లయితే అన్నీ కూడా సమానమైన రంగులో ఫ్రై అవుతాయండి. మంటని పెంచినట్లయితే పైన లేయర్ కలర్ వస్తుంది కానీ లోపల మెత్తగా ఉంటాయి. రవ్వ వేయడం వలన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసిన గవ్వలని చిల్లులు జల్లెల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండవసారి ఫ్రై చేసినప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత గవ్వలని వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్ని గవ్వలని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెడల్పాటి బేసన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ప్యాన్లోకి 1.25 బెల్లం వేసుకుని అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత నలకలుంటే ఫిల్టర్ చేసుకుని మరొకసారి ప్యాన్లోకి తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని చేతికి ఇలా బెల్లం పాకం పట్టుకుని చూస్తే తీగలాగా రావాలండి. ఇలా తీగలాగా వస్తే పాకం కరెక్ట్గా ఉన్నట్లు. ఒక కప్పులోకి వాటర్ వేసుకుని కొద్దిగా బెల్లం సిరప్ని వేసుకుని ఈ విధంగా ఉండలాగా ఫామ్ అయ్యేలాగా బెల్లం పాకాన్ని తయారు చేసుకోవాలండి. బెల్లం గవ్వలకి ఈ విధంగా బెల్లం పాకం ఉండలాగా అవ్వాలి. బెల్లం గవ్వలకి పాకం ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన Bellam Gavvalu షైనీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వలలో ఈ బెల్లం పాకం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా గరిటెతోటి కలుపుకోవాలి. వేడి మీదనే వెంటనే కలుపుకుంటే బెల్లం పాకం గవ్వలని పీల్చుకుని టేస్టీగా ఉంటాయండి. ఇలా వెడల్పాటి బౌల్లోకి గవ్వలని తీసుకుని బెల్లం పాకం వేసుకుని కలుపుకుంటే మనకి కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి.